మెదక్ పట్టణంలో శనివారం రాత్రి అఖిల భారత యాదవ మహాసభ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సదర్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన దున్నపోతులకు పట్టణంలోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు డోలు వాయిద్యాలు, డీజే పాటలు, యువతీ యువకుల నృత్యాల మధ్య ఊరేగింపు ప్రదర్శన నిర్వహించారు. రామ్దాస్ చౌరస్తా వద్ద దున్నపోతుల విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. యువకుల నృత్యాలు, కేరింతలతో రామ్దాస్ చౌరస్తా కోలాహలంగా మారింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా లడ్డు యాదవ్, కిట్టు యాదవ్, మురళీ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశు పోషణలో యాదవులు అగ్రగణ్యులని, యాదవ సంస్కృతికి, పశుపోషణకు, శ్రీకృష్ణుడి పట్ల భక్తికి గుర్తుగా సదర్ ఉత్సవాలను జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీహరి యాదవ్, జిల్లా అధ్యక్షుడు గండి మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి జంగిటి బాలరాజ్, పట్టణ అధ్యక్షులు చల్లా ప్రసాద్ యాదవ్, పట్టణ యూత్ అధ్యక్షుడు పి మనోజ్ యాదవ్, యాదవ సంఘాల నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.